Hi friends, welcome to Veniram directions. Sports డేకి వెళ్ళాము. ఆఫీస్లో జరిగింది. మా వారి ఆఫీస్లో వెళ్ళినప్పుడు దెబ్బ తగిలించుకున్నాను అనమాట. ఆ దెబ్బ ఎలా తగిలిందంటే వీడియో పూర్తిగా చూడండి. దెబ్బ తగ్గిపోయిన తర్వాత నీకు వీడియో పెడుతున్నాను నేను. చెన్నైలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో మాకు sportsday జరిగిందనమాట. మా వారు వర్క్ చేస్తున్న ఆఫీస్ వాళ్ళు కండక్ట్ చేశారు. సో బయట నుంచి ఇలా ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత నేను డీటెయిల్గా చూపించాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఎలా ఉన్నది అని కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారబ్బా, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. స్టేడియం ఎంట్రన్స్లో గుర్రం ఫేస్తో ఉన్న ఒక బొమ్మ ఉంటుందండి. దానిని తమిళనాడులో తంబి అంటారు. నలభై నాలుగవ ఒలింపియాడ్ చెస్ కాంపిటీషన్ జరిగినప్పుడు ఈ బొమ్మని క్రియేట్ చేశారనమాట. చాలా ఫేమస్ అయ్యింది అప్పుడు. ఇప్పుడు ఇది వచ్చి స్పోర్ట్స్కి సింబల్ కింద స్పోర్ట్స్ దాని ముందర పెట్టారనమాట. స్టేడియం ముందర ఉంది. అక్కడి నుంచి స్టార్ట్ అయితే లోపలికి మనం ఎంట్రన్స్కి లోపలికి వెళ్తాం. స్టేడియం బయట చూసారా, మొత్తం ఇదంతా స్టేడియం అండి. దీంట్లో చాలా వరకు మ్యాచెస్ అవి జరుగుతాయి. రీసెంట్గా కూడా ఒక ఫుట్బాల్ మ్యాచ్ కూడా జరిగింది మేము వెళ్ళినప్పుడు. అంటే మేము వెళ్ళడానికి ముందు అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ sportsday అనేది కండక్ట్ చేశారు. లోపలికి ఎంట్రన్స్ రెడ్ కార్పెట్ మీద లోపలికి ఎంట్రన్స్ ఉంది. అలా లోపలికి వెళ్ళగానే కిందకి అండర్ గ్రౌండ్లోకి దిగేటట్టుగా ఉందండి. చెప్పాను కదా ఫుట్బాల్ మ్యాచ్ జరిగిందని చెప్పి. ఇదే దాని యొక్క లోగో. ఇంకా అక్కడే ఉన్న బ్యానర్స్ అవన్నీ అక్కడే ఉన్నాయి. కిందకి కొంచెం అండర్ గ్రౌండ్లోకి దిగి మళ్ళీ పైకి ఎక్కాలన్నమాట మనకి స్టేడియం లోపలికి వెళ్ళడానికి. వెళ్ళి వచ్చిన తర్వాత స్టేడియంకి ఎంటర్ అయిపోయాం. మేము వెళ్ళేసరికి స్పోర్ట్స్ స్టార్ట్ అయిపోయినాయి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అని చెప్పారు. మేము వెళ్ళేసరికి ట్రాఫిక్లో కొంచెం చూసుకుని అన్నీ వెళ్ళేసరికి నైన్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఫుల్ ఎండ అండి బాబు, చాలా అంటే చాలా ఎండగా ఉంది. sportsday అన్నారే కానీ అక్కడ చిన్నగా చిన్న చిన్న టెంట్లు అవి వేశారు. గాలి లేదు, ఫుల్ ఎండ. స్టేడియం మొత్తం ఓపెన్గా ఉంటుంది కదా, చాలా హీట్గా ఉంది. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. చాలామంది ఫ్యామిలీస్ వచ్చారు, ఆఫీస్ వాళ్ళందరూ కూడాను. ఫస్ట్ వచ్చి చిన్నపిల్లలకి చాలా గేమ్స్ అవి కండక్ట్ చేశారు. చిన్నపిల్లలకి చిన్న చిన్న గేమ్స్ అనమాట. running అనేది బాయ్స్కి సపరేట్గా, గర్ల్స్కి సపరేట్గా, అలాగే ఫ్రాక్ జంప్ అంటాం కదా మనం, అటువంటి గేమ్స్. పిల్లలు మాత్రం భలే క్యూట్గా చేశారులేండి. అంత ఎండలో కూడా వాళ్ళని పక్కన ఎండలో గడిలో కూర్చోబెట్టి కాసేపు వెయిట్ చేయించి తర్వాత గేమ్స్ అవి ఆడించారే కానీ చాలా బాగా ప్లే ప్లే చేస్తారు పిల్లలందరూ కూడాను. చూసారా కుట్టీస్, ఫస్ట్ బాయ్స్ running అయింది, తర్వాత గర్ల్స్ running అయింది. ఆఫీస్ వాళ్ళు sportsday కోసం ఆ స్టేడియంకి వెళ్ళాం కాబట్టి మొత్తం ఆ స్టేడియం కానీ సపరేట్గా ఉంటారంట. గేమ్స్ అవి ఆడించడానికి, అన్ని స్పాన్సర్స్ చూసుకోవడానికి అంతా కొంచెం సపరేట్గా ఉంటారంటే వాళ్ళే ఆ బ్లూ డ్రెస్ వేసుకున్నారు కదా వాళ్ళందరూ వాళ్ళేనండి. వాళ్ళే ఇవన్నీ కండక్ట్ చేస్తారు. గేమ్స్ దగ్గరుండి స్కోర్ వేయడం కానీ, ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు విన్ అయ్యారు అన్నీ చెప్పడం మొత్తం అంతా వాళ్ళే. జస్ట్ ఆఫీస్ వాళ్ళు ఏంటంటే మొత్తం అన్నీ కూడా వాళ్ళకి అప్ చెప్పేశారనమాట, మీరే చూసుకోండి అని.
ఫ్రాగ్ జంప్స్ చూడండి, చిన్న చిన్న పిల్లలు భలే క్యూట్ క్యూట్గా చేస్తున్నారు. అంతా అక్కడ వేడి వేడిగా ఉంది, అసలు కాలిపోతుంది కార్ మొత్తం గ్రౌండ్ అంతా కూడా. అయినా సరే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ ఆడారు గేమ్స్ అన్నీ కూడాను. తర్వాత గర్ల్స్ చిన్న చిన్న కుట్టీస్కి కూడా గేమ్స్ పెట్టారు. గర్ల్స్ సపరేట్గా, బాయ్స్కి సపరేట్గా. చూడండి ఆడపిల్లలు చూడండి ఎలా గంతులు వేస్తూ వెళ్తున్నారు. ఒక్కొక్కరు అయితే అది చూడండి, ఆ పిల్ల అసలు ఎంత ఫాస్ట్గా ఎగురుతుందో అసలు. పిల్లలందరూ ఇలా ఎండలో ఆడుతుంటే పాపం పిల్లలకి నీరసం వస్తుందేమో అని కాసేపు అనిపించింది. కానీ వాళ్ళందరినీ చూస్తుంటే భలే ముచ్చటగా అనిపించింది. క్యూట్ క్యూట్గా ఆడుతున్నారు. నాకు నేను వీడియో తీయడం, వచ్చి మళ్ళీ టెంట్లో కూర్చోవడం, వీడియో తీయడం, మళ్ళీ వచ్చి టెంట్లో కూర్చోవడం. ఆ ఎండకి అస్సలు అవ్వలేదండి బాబు. ఇక్కడ ఇంకొక గేమ్ పెట్టారు. రెండు పొటాటోస్ పెట్టారనమాట దూరం దూరంగా. వాళ్ళ వాళ్ళ లైన్లో ఉన్న బంగాళదుంపలు తీసుకుని వెళ్ళి మళ్ళీ ఎండ్ ఎండింగ్లో పెట్టేసి మళ్ళీ వచ్చి ఇంకొకటి పట్టుకెళ్ళాలి. వన్ బై వన్ పట్టుకెళ్ళాలన్నమాట. ఇది ఒక గేమ్ కింద పెట్టారు. ఒక్కొక్కళ్ళు పక్కనే ఉన్న దాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోయి పెట్టేస్తున్నారు. పిల్లలకి ఎంత చెప్పారు వాళ్ళు నుంచోబెట్టి, కానీ చిన్నపిల్లలు కదా, సో పక్కన వాళ్ళే కూడా తీసుకొని వెళ్ళి పెట్టడం స్టార్ట్ చేశారు. లెమన్ స్పూన్ అని చెప్తాం కదా, లెమన్ స్పూన్లో పెట్టుకొని నోట్లో పెట్టుకుని నడుస్తారు కదా, కానీ నోట్లో పెట్టుకోకుండా వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి చేతితో పెట్టుకొని నడవమని చెప్పారు. పిల్లలు భలే చాలా చక్కగా చేస్తారనమాట స్పోర్ట్స్ అని. నేను చాలామంది ఇక్కడ జెంట్స్ వచ్చి ఆఫీస్లో స్పోర్ట్స్ డేలు అవి చాలా కండక్ట్ చేస్తుంటారండి. కొంచెం ప్రాక్టీస్ అవి చేస్తూ ఉంటారు. సో జెంట్స్కి కొంచెం ప్రాక్టీస్ ఉంటుంది. అలాగే కొంచెం పెద్ద పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా running రేస్లు అవి పెట్టారు. Hundred metres, two hundred metres అలా పెట్టారు. వాళ్ళు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అసలు స్టేడియం చూసారా ఎంత పెద్దగా ఉందండి స్టేడియం, అసలు చాలా బాగుంది. ఎండ మాత్రం చాలా గట్టిగా ఉంది. జ్యూస్ ఇచ్చారండి, అయితే వాటర్ మిలన్ జ్యూస్లో జ్యూ జ్యూస్ తక్కువ, ఐస్ ఎక్కువ ఉందన్నమాట. తర్వాత సపరేట్ సపరేట్ ఏజ్ని బట్టి కూడా పిల్లలకి కాంపిటీషన్ అది పెట్టడం జరిగింది. ఉన్న ఏజ్ని బట్టి పిల్లలకి కాంపిటీషన్ పెట్టారనమాట. అలా పెట్టేసిన తర్వాత లేడీస్కి కూడా కాంపిటీషన్ పెట్టారు. రెఫరీ గారు చూడండి వీడియో తీస్తున్నానని హాయ్ చెప్తున్నారు. ఏ గేమ్ అయినా సరే ప్రాక్టీస్ లేకుండా అస్సలు పార్టిసిపేట్ చేయకూడదండి. ఎందుకంటే మా వారు చెప్తానే ఉన్నారు ప్రాక్టీస్ లేదు ప్రాక్టీస్ లేదు అని చెప్పి. కాకపోతే ఏంటంటే ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ వైఫ్ అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయండి అని చెప్తున్నారని చెప్పి ఫస్ట్ వాకింగ్ అని చెప్పారు. ఫస్ట్ నలుగురు ఐదుగురిని నుంచోపెట్టి one by one one by one వెళ్ళండి అన్నారు కదా, నుంచుంటే అందరూ ఒకసారి వచ్చేయండి అని చెప్పి చూసారా ఎంత పెద్ద గుంపును నుంచోబెట్టారు. అందరూ స్పీడ్ వాక్ అనమాట. వాకింగ్ చేసుకుంటూ ఎండ్ పాయింట్కి వెళ్ళాలి. మొత్తం దగ్గర దగ్గర two hundred metres full round నడవాలన్నమాట. అయితే కొంతమంది ఫ్రంట్ ఉన్న వాళ్ళు మాత్రం స్పీడ్గా నడిచేశారు. అలాగే కొంతమంది ఆ ఎండకి సగంలోనే డ్రాప్ అయిపోయారు. నేనైతే సరే ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా కంప్లీట్ అయినా చేద్దామని చెప్పి వెనకాల స్లోగానే నడుచుకుంటూ వచ్చి మొత్తానికైతే కంప్లీట్ చేశాను. కానీ ఏమైందంటే ఇంతమందిని ఒక్కసారి వదలడం వల్ల వాళ్ళకే కన్ఫ్యూజ్ అయిపోయి ఈ కాంపిటీషన్ క్యాన్సిల్ అన్నారు. సో అంత దూరం ఎండలో నడిచిందంతా వేస్ట్ అయిపోయిందనమాట. ఇది పెట్టిన వెంటనే మళ్ళీ running కాంపిటీషన్ అన్నారు. దానికి రెడీ అయిపోయాము.
అమ్మ అమ్మే పడిపోయింది.
విన్నారా? పడ్డది నేనేనండి. అదే మా పాప అరుస్తుంది. కానీ డ్రాప్ అయిపోలేదు. షూ ఊడిపోయింది, దానివల్ల కొంచెం నేను స్లిప్ అయ్యాను అనమాట. కానీ మళ్ళీ ఆపేయడం ఎందుకా అని చెప్పి అందరూ లేడీస్ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మళ్ళీ వస్తాను నేను అంటే చెప్తే రిఫరీ గారు ఓకే అన్నారు. సో మళ్ళీ పరిగెట్టాను. మొత్తానికి కంప్లీట్ చేయాలి కదా, పడిపోయామని ఆగిపోతే ఎలాగా అని చెప్పి నాకు ఒక ఇదనమాట. వెంటనే ఇది చేయను, డ్రాప్ అవను, అట్లీస్ట్ ట్రై చేద్దామని చెప్పి మళ్ళీ రన్ చేసి కంప్లీట్ అయితే చేశాను running అనమాట. కాకపోతే ఏంటంటే పడ్డాను కదా, అప్పుడు పడిపోయినప్పుడు దెబ్బకి తెలియలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ నొప్పి అదంతా ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది. కాలుకి చేతికి ఎంత తగిలింది. మీకు స్టార్టింగ్లో చేతికి దెబ్బ తగలడం చూపించాను కదా, అయితే అది తగ్గిపోయిన తర్వాత మీకు చూపించాను. ఇంకా పిల్లల కోసం లాంగ్ జంప్, అలాగే కొంచెం running కాంపిటీషన్స్, ఇంకా చాలా గేమ్స్ అన్నీ కండక్ట్ చేస్తారు. కానీ నేను పడ్డాను కదా, సో వెంటనే నాకు అన్ని వీడియోస్ తీయడం అవ్వలేదు. లాస్ట్లో కొంతమంది పిల్లలు మాత్రం లాంగ్ జంప్ చేస్తుంటే వాళ్ళని మాత్రం తీస్తాను అనమాట వెళ్ళి. అయితే గ్రౌండ్కి ఆపోజిట్ సైడు లాంగ్ జంప్ చేయడానికి ఉన్న ప్లేస్ ఉంది, అందుకని మళ్ళీ ఆ పక్కకి వెళ్ళాల్సి వచ్చింది. ఇదంతా అయిపోయిన తర్వాత food కూడా పెట్టారండి. ఆఫీస్ వాళ్ళు మాత్రం ఎప్పుడు కూడా టేస్టీ food పెడతారు. అలాగే కొంచెం biryani, chicken fry, ice cream అన్నీ పెట్టారు. తినేసి తినేసిన తర్వాత కూర్చుందాం అనుకుంటే మళ్ళీ మ్యూజికల్ చైర్ అని చెప్పి లేడీస్ అందరినీ రమ్మని పిలిచారు. తిన్న తర్వాత మ్యూజికల్ చైర్ ఆడదాం రండి అని చెప్పారు. మ్యూజికల్ చైర్ అంటే చైర్స్ ఉండాలి కదా, ఏమీ లేవేంటా అని చూస్తే గేమ్ కొత్తగా ఆడించారు. ఒక సర్కిల్ గీసి నాలుగు కింద డివైడ్ చేసి దాంట్లో ఫ్రూట్ నేమ్స్ రాశారు. మ్యూజిక్ వచ్చినంతసేపు తిరగాలి, ఆగిపోగానే ఒక సర్కిల్లో నుంచోవాలన్నమాట. ఏ ఫ్రూట్ పేరు వస్తే ఆ ఫ్రూట్ ఉన్న వాళ్ళందరూ అవుట్. అలాగ అయిపోయిందనమాట అది గేమ్ కూడా. తర్వాత జెంట్స్కి కూడా కాంపిటీషన్ జరిగిందండి. వాళ్ళు మాత్రం స్పోర్ట్స్లో ఉంటారు కదా, ఆఫీస్లో ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి చాలా బాగా రన్ చేస్తారు. చాలా బాగా జరిగింది స్పోర్ట్స్ మాత్రం జెంట్స్కి మాత్రం. నేనైతే ప్రాక్టీస్ లేకుండా వెళ్ళి దెబ్బలైతే తగిలించుకుని వచ్చాను. కానీ మా పిల్లలు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి కొంచెం మెడల్స్, చిన్న గిఫ్ట్లు అవి ఇచ్చారు. వాళ్ళు హ్యాపీ, నేను హ్యాపీ. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. Please like, share and subscribe. Thanks for watching.